జనగామ జిల్లా పెద్దమడూరులో సద్దుల బతుకమ్మ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పాల్గొన్నారు. గ్రామ మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. బతుకమ్మ పండుగ తెలంగాణ సాంప్రదాయం, ఆచారాలు, ఆత్మీయతను ప్రతిబింబిస్తాయని ఎమ్మెల్యే అన్నారు. పెద్దమడూరులో సద్దుమ్మ బతుకమ్మను 7 రోజులకే నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని గ్రామస్తులు తెలిపారు.
ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ మంచిగా రెడీ అయ్యి పట్టు వస్త్రాలు ధరించి ఇక్కడికి వచ్చి మంచిగా అందరూ కూడి బతుకమ్మ ఆడుతున్నారు. ఇది మన తెలంగాణ సాంప్రదాయాన్ని ప్రతిరూపం బతుకమ్మ. ఇక్కడ ఉత్త మన తెలంగాణలోనో లేకపోతే ఎక్కడనో ఒక చోట కాదు, ఎక్కడెక్కడ ప్రపంచం నలుమూలలో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళు ఉంటే అక్కడ ఈ బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. బతుకమ్మ అంటే తెలియని వాళ్ళు లేరు. ప్రపంచం మొత్తం కూడా బతుకమ్మ సంబరాలు ఎక్కడ మన వాళ్ళు ఉంటే అక్కడ జరుగుతున్నాయి. ఈ దసరాకి అందరికీ మంచి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడ
బతుకమ్మ చేస్తాము ఎప్పుడైనా. అయితే అంతకుముందుకు 9 రోజులు బతుకమ్మ చేసేది గుడి దగ్గర, వేణుగోపాల స్వామి గుడి దగ్గర. అయితే అప్పటి నుంచి 9 రోజులు చేస్తున్నాము. కానీ మళ్ళీ తర్వాత ఊరు కాలిపోవడం వల్ల మేము 7 డేస్కి జరుపుకుంటున్నాము. అప్పటి నుంచి మాకు మంచిగా జరిగింది. అందుకు 7 డేస్ బతుకమ్మ చేసుకుంటున్నాము.
నది ఒడ్డున వేణుగోపాల స్వామి గుడి ఉంది. ఆ గుడి వాగు వచ్చి మొత్తం మునిగిపోయింది. మునిగిపోయి 9 రోజుల బతుకమ్మ పండుగ చేసేది మేము అందరితో పాటు. కానీ ఇల్లు అన్ని కాలిపోవడం వలన ప్రజల యొక్క అనుమానం, 9 రోజుల పండుగ చేస్తే గుడి మునిగిపోయింది ఒకసారి, మరి ఒక సంవత్సరము ఇల్లు కాలిపోయింది. అదే అనుమానంతో 7 రోజులకు చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ 7 రోజుల సద్దుల బతుకమ్మని 7 రోజులకు చేసుకుంటున్నాము.
పెద్దమ్మ.
పెద్దమడూరు గ్రామం నుండి 9 రోజులు సద్దుల బతుకమ్మ చేస్తే 7 రోజులకు చేస్తారు. అది మా
చీర పట్టుకోరి.